Hi అండి, welcome to my channel Sri SivaGanga three six nine. Broccoli కర్రీని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేశారంటే బ్రోకలీ హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు ఈ విధంగా చేసి పెట్టామంటే. బ్రోకలీలో వాటర్ కంటెంట్ ఎక్కువగా అయితే ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల శరీరము హైడ్రేట్ అవుతుంది. వేడి వాతావరణంలో డీహైడ్రేషన్ నుంచి బయటపడే అందుకు ఇది చాలా మంచిదండి. అదేవిధంగా మనకు కంటి చూపు మెరుగుపరచడంలో కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ నేనైతే ఒక బ్రోకలీని అయితే తీసుకుంటున్నాను. ఇలాగా బ్రోకలీని ముందుగా మనము శుభ్రం చేసుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకునేటప్పుడు మనకు ఏదన్నా చిన్న చిన్న పురుగులు అందు ఉంటే కనపడతాయండి. చూసారా, ఇలాగా అన్నీ నీట్గా అయితే కట్ చేసుకొని తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రం చేసుకోవాలి. బ్రోకలీని ఈ విధంగా కట్ చేసుకున్నామనుకో మనకి అంతా కూడా పాడవకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. చూసారా, ఇలాగా కాడలతో సహా అయితే కూడా వేసుకోవాలి. ఈ కాడలు కూడా మనకి టేస్ట్ చాలా బాగుంటాయండి, పడేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ విధంగా అన్నీ శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కాడలు కూడా అయితే వేసుకున్నాను చూసారా నేను ఇక్కడైతే. ఇప్పుడు ఒక బ్యాండిల్ తీసుకొని ఇందులో టూ స్పూన్స్ అలాగా ఆయిల్ వేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా ఆవాలు, అదేవిధంగా జీలకర్ర, తెల్లగడ్డ ఉంటుంది కదా, అవి అయితే పొట్టు తీసేసి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇందులో తెల్లగడ్డ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చిని ఒక రెండు అలాగా ఇలాగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలాగా స్లైసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలండి. ఆనియన్ను మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా మెత్తపడితే చాలు. అప్పుడు మనము శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి బ్రోకలీన్ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. చూసారా, ఇలాగా కొంచెము మెత్తబడిన తర్వాత బ్రోకలీని వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. తర్వాత దీనిపైన మూత పెట్టేసి వేగనివ్వాలండి. బ్రోకలీని అయితే చాలా తొందరగా అయితే కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ కూడా అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి తొందరగా అయితే కుక్ అవుతుంది, అడుగంటకుండా. ఇలాగ మూత పెట్టేసి వేగనిచ్చానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ను. ఇప్పుడు ఇందులోకి పొడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొద్దిగా కొబ్బరి, అదేవిధంగా పుట్నాల పప్పు ఉంటుంది కదా, మంచి పప్పులు అవి, కొద్దిగా సాల్ట్, కొంచెం కారము, ఇలాగా తెల్లగడ్డలు అయితే ఒక ఫోర్ ఫైవ్ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రోకలీని ఒకసారి చెక్ చేసుకుందాము. చూసారా, ఇలాగ అయితే ఫ్రై అవుతూ ఉంది. ఎప్పుడు కూడా మనము స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ ఫ్రై అయితే చేసుకోవాలండి. చూసారా, ఇలాగా బ్రోకలీ అయితే వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. ఈ పసుపు వేగిన తర్వాత అయితే మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి పప్పుల పొడిని అయితే ఇందులో వేసుకోవాలండి. మెయిను ఈ పప్పుల పొడి వేసుకోవడం వల్ల మనకి బ్రోకలీ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇదైతే మనకి రైస్లోకి కానీ చపాతీలకి కానీ ఎందులోకైనా సరే చాలా చాలా బాగుంటుందండి. మా ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా అయితే తింటారు అందరూ కూడాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.